కృష్ణదేవరాయలు ఈ శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణువుని సందర్శించాలని ఇక్కడికి రావటం అంటే అప్పటికి ఈ దేవాలయం ఎంత ప్రసిద్ధి చెందిందో ఒకసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఆ వచ్చినప్పుడు వారు ఇక్కడ ఈ మంటపంలో వారు నిద్రించినప్పుడు తెల్లవారుజామున ఆంధ్ర మహావిష్ణువు కలలో సాక్షాత్కరించి, నువ్వు సంస్కృతంలో ఎన్నో కావ్యాలు రాశావు, కానీ తెలుగులో రాయలేదు. నీకు తెలుసు కదా, నీ దగ్గర నీ సభలో అనేక భాషల వాళ్ళు ఉన్నారు. ఆ భాషలన్నింటిలో కూడా గొప్పది తెలుగు భాష అని మీకు తెలుసు కదా, దేశ భాష తెలుగు లెస్స అన్న విషయం నీకు తెలుసు కదా, అలాంటప్పుడు నువ్వు తెలుగులో ఎందుకు రాయలేదు అని చెప్పి ఆయన ప్రశ్నించటం. ఆయన అంతేకాకుండా ఆయన ఏం చెప్పారంటే, ఈ ఆముక్తమాల్యద అంటే ఆ విష్ణు చిత్తు యొక్క కావ్యాన్ని రాసి, గోదాదేవి కావ్యాన్ని రాసి, ఆ కావ్యాన్ని తనకి అంకితం అడగల ఆంధ్ర మహావిష్ణు వెంకటేశ్వర స్వామికి అంకితం అని చెప్పాడు. ఇదంతా కూడా శ్రీకృష్ణదేవరాయలు రాశాడు ఆ పద్యాల్లో. అంచేత దాని ద్వారా మనం తెలుస్తుందంటే శ్రీకృష్ణదేవరాయలు ఆయన చెప్పటం ఏంటంటే, నీవు దీని అంకితం కూడా నువ్వు నీకు ఎవరైతే నీకు ఇష్టదైవం ఉన్నారో వెంకటేశ్వర స్వామి అనేక అంకితం నువ్వు, కానీ తెలుగులో మాత్రం కావ్యం రాయి అని చెప్పాడు. ఇది పెద్ద రాజకీయ చరిత్రతో కూడుకున్న అంశం అన్న విషయం మాత్రం గుర్తించాల్సిన అవసరం. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు రాజస్థానంలో కేవలం తెలుగువారే కాదు, తమిళులు ఉన్నారు, కన్నడిగులు ఉన్నారు. అలాగే ఆయన అప్పుడే కళింగ రాజ్యాన్ని కూడా జయించి వచ్చాడు. అంచేత అటు ఒరియా వారు ఉన్నారు, ఒరియా వారు ఉన్నారు, ఇన్ని భాషల వాళ్ళందరూ ఉన్నారు. అందులో అప్పుడు సంస్కృతం రాజభాషగా రాజ్యమేలుతుంది. అలాంటి సమయంలో శ్రీకృష్ణదేవరాయల్ని ఒక స్ఫూర్తి ప్రదాత ఎవరంటే ఆంధ్ర మహావిష్ణువు.